హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము 1 మంత్ కింద ఒక కార్ అయితే బుక్ చేశారు మా వారు. ఈరోజు వచ్చేసి ఈరోజు మంచిగానే ఉంది అన్నారు. రేపు 21కి అయితే 21కు బాగా అయ్యేదన్నారు. అందుకే మేము ఈ రోజు అయితే అయ్యగారు చూపించాం, చాలా బాగుందన్నారు.
గట్టిగా మాట్లాడు.
మేము వచ్చేసి ఈరోజు ఎర్లీ మార్నింగ్ 8:30కి అయితే స్టార్ట్ అయినాం అన్నమాట. స్టార్ట్ అయ్యి డైరెక్ట్ కార్ బుక్ చేసుకుని అయితే మేము కార్ షోరూమ్కి అయితే డైరెక్ట్ వెళ్ళిపోయినాం. ఇప్పుడు మా తమ్ముడు, మా హస్బెండ్, మా అల్లుడు, మా మరదలు, మేమందరం కార్ షోరూంలోకి అయితే ఎంట్రీ అయినాం. కార్ షోరూంలోకి ఎంట్రీ అయినాక మా కళ్ళ పోగానే అందులో వర్కర్స్ అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు అన్నమాట.
గట్టిగా మాట్లాడి వినపడదు మన ట్రాఫిక్.
రిసీవ్ చేసుకున్న తర్వాత మేము కూర్చున్నాం.
ఏదో ఒకటి మాట్లాడకుండా పో.
వాళ్ళు వాటర్ బాటిల్స్, టీలు పాపం మంచిగా చూసుకున్నారండి మమ్మల్ని షోరూంలోనైతే. సప్లై కూడా చాలా బాగుంది. రిసీవ్ చాలా మంది మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు కాబట్టి మాకు చాలా మంచిగా అనిపించింది. వాటర్ బాటిల్స్, టీలు, అందులో వర్కర్స్ అయితే మమ్మల్ని చాలా రిసీవ్ చేసుకున్నారు. ఓకే,
తర్వాత సర్వీస్ ఎగ్జిక్యూటివ్ వచ్చిండు.
మేము వచ్చేసి వాటర్ తాగి టీలు తీసుకొని టీలు తాగేసాము. ఇంకా ఫామ్ ఫిలప్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా మాకు వెహికల్స్ తీసుకోవాలి అని మా హస్బెండ్ అయితే ఫామ్ ఫిలప్ చేసి అందులో ఇక్కడ ఎంత అనేది మాట్లాడడానికైతే కొటేషన్ చేస్తున్నారు మా బావ కొడుకులు.
కొటేషన్.
ఇంకా మేము అందరం చాలా మంది వెళ్ళినామండి. కార్ అయితే వైట్ కార్ కాదు, కార్ కూడా సెలక్షన్ చేసుకున్నారు మా వారే.
లాస్ట్ చూపిస్తుంది.
ఇంకా మా వారంటే చాలా కార్ తీసుకోవాలని అతనికి ఒక పెద్ద కల ఉండే, ఈరోజు నెరవేరినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మేము లోపలికైతే కార్ చూడడానికి లోపలికి ఎంట్రీ అయినాం. కార్ వచ్చేసి 7 సీట్స్ అయితే 7 ఉన్నాయి. పెద్ద కారే, చాలా బాగుంది. మేము పోయేసరికి చాలా డెకరేషన్ చేసి బాగా పెట్టిర్రు. మాకు వాళ్ళు చూపించడం కూడా మంచిగా పాష్గా చూపించారు అన్నమాట. మా తమ్ముడు, నేను అందరం చూసినాం. ఇంకా అక్కడ వర్కర్స్ కూడా మమ్మల్ని పోయేయడానికి సప్లై అవి ఇవి తెచ్చి ఇచ్చిర్రు అన్నమాట.
పసుపు కుంకుమలు కొబ్బరికాయలు కొట్టి దుర్ముహూర్తం రాకముందే మా హస్బెండ్ అయితే షోరూంలో కొబ్బరికాయ కొట్టి బండి పూజ అనేది శాంపిల్ మా తృప్తి కోసం అయితే మేము అక్కడ ఆ గడియ ఆ క్షణం మంచిగుందని మా సార్ అయితే కొబ్బరికాయ కొట్టడం, పూజ చేయడం ఆడ చేసిన ఉన్నమాట. మంచిగా చేయించారు వర్కర్స్ కూడా దగ్గరుండి ఎలా ఎలా చేయాలి అనేది ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మాకు క్లియర్గా చెప్తూ దగ్గరుండి మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. కారు కూడా మా ఆయనకు మాకు అందరికి నచ్చింది. Silver car, okay,
Light blue.
Light blue సిల్వర్లో ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కారు ఎక్కి కొంచెం మూవ్ చేశాడు. మూవ్ చేసిన తర్వాత ఇంకా మా ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ, మేము, మా మరదలు, మా తమ్ముడు అందరం ఇక మా బ్యాచ్ మొత్తం ఈరోజు ఒక టూర్కి వెళ్ళినట్టుగా కార్లో చాలా ఫన్నీగా అలా అలా ఎంజాయ్ చేసినాం అన్నమాట. చాలా బాగుంది. మేము ఈ ఇయర్లో కార్ తీసుకుంటామని మాత్రం అనుకోలేదు. ఇంకా ఓకే పర్వాలేదు. ఇంకా మా ఆయన ఆశకు అంతే లేదు, ఇక ఆయన ఆనందానికి అయితే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఓకే, ఇంకా అతను హ్యాపీగా ఫీల్ అయిందంటే ఇంకా మనం కూడా అవుతాం కదా. ఇక కారు ఉంటే మనకు కూడా అక్కడ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. కారు పోయి చేసుకుని అయితే మేము మళ్ళీ బంజారాహిల్స్ దగ్గర జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడికి అయితే స్టార్ట్ అయినాం. ఇప్పుడు మా తమ్ముడు, నేను, మా మద్దలు అందరం ఇంకా అలా అలా చక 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 వెళ్ళిపోయినాం అన్నమాట. ఓకే, పెద్దమ్మ గుడి అయితే వచ్చేసింది. లోపలికి ఎంట్రీ అవుతున్నాం అన్నమాట. మీరు చూడండి, కంటిన్యూ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది వీడియో అయితే, చాలా బాగుంది. లోపల పెద్దమ్మ గుడి లోపలికి ఎంట్రీ అయ్యి ఆ ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. మేము కారు కొన్నామన్న సంబరాల కంటే ఎక్కువ ట్రాఫిక్ అయితే చాలా ఉంది. ఓకే, అట్లనో ఇట్లా మొత్తానికి అయితే మేము పెద్దమ్మ గుడి లోపలికి అయితే ఎంట్రీ అయినాం అన్నమాట. చాలా బాగుంది పెద్దమ్మ గుడి. ఏంది అందులో మేము ఎప్పుడైనా వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం కానీ ఎప్పుడు సమయం సందర్భం అయితే రాలేదు. ఈ రోజు మేము కారు కొనడం, మేము అలా వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే, ఇంకా అయ్యగారు అయితే మా కారు పూజ స్టార్ట్ చేసిండు. అక్కడ పూజ సామాన్లు అన్ని తీసుకున్నాం. కారు పూజ చేయడం అయితే స్టార్ట్ చేసిండు అన్నమాట. కారు పూజ అయితే స్టార్ట్ చేయడం గానే అక్షంతలు వేసి గుమ్మడికాయ కొట్టి, ఓకే పర్వాలేదు.
అయ్యగారు 100 రూపాయలు తీసుకుంటాడు.
మంచిగా చేసిండండి. మాకు ఆ అయ్యగారు పూజ చేయడం కూడా చాలా మంచిగా అనిపించింది. మా ఒక్క కార్లే కదండి, ఇక్కడ చాలా కార్లు చేశారు. మేము పూజకు లేట్ అయిపోద్దేమో, ఈ రోజు పూజకు అందుతామో అందమో అని కూడా ఒక టెన్షన్ అనేది పడినాం. కానీ అమ్మవారి గుడికి వెళ్ళిన తర్వాత చాలా మంది వెహికల్స్ పూజ చేస్తుంటే ఓకే పర్వాలేదు అనిపించింది. చాలా బాగుంది. మేమైతే ఈరోజు కారు తీసుకోవడం, కారు పూజ చేయడం, ఇంకో హైలైట్ ఏంటంటే మేము పెద్దమ్మ గుడికి వెళ్ళడం ఇంకా మంచిగా అనిపించింది. మేము అంత పెద్ద కారు కొనుక్కొని, మేము ఆ కారు కొనుక్కొని అమ్మవారి పూజ, అమ్మవారి గుడిలోనే మేము ఈ పూజ చేస్తామని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ బంజారాహిల్స్ ఇప్పుడు పెద్ద, ఇప్పుడు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి అంటేనే చాలా ఫేవర్స్ అన్నమాట. ఏ కోరికలైనా నెరవేరుతాయి అన్నమాట. మీరు కంపల్సరీ పెద్దమ్మ గుడి దగ్గర ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు జూబ్లీ హిల్స్ లో దర్శనానికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. నాకైతే ఈ రోజు ఫస్ట్ టైం నేను వెళ్ళడం. మేము ఉండేదైతే హైదరాబాద్లోనే కానీ ఎన్నడూ నేను వెళ్ళలేదు. ఆ దగ్గరలో వెళ్ళాను కానీ ఎన్నోసార్లు వెళ్ళాను. బట్ ఏంటంటే నేను ఆ గుళ్ళోకి వెళ్ళడం ఎప్పుడు జరగలేదు. ఈ రోజు ఆ కారు కొనుక్కోవడం, ఈ రోజు అందులోనే పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కారు రావడం, అమ్మవారి గుళ్ళకి నేను ఈ రోజు వెళ్ళడం మా ఫ్యామిలీ తోటి నాకు చాలా మంచిగా అనిపించింది. ఓకే అండి, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను నేనైతే. మాకైతే చాలా బాగుంది. మా తమ్ముడు, అందరం ఇంకా మంచిగా అయ్యగారి దగ్గర ఉండి బూడిద గుమ్మడికాయ దిష్టి తీపిచ్చిండు. మా సార్ అయితే దిష్టి తీస్తుండు. మా సార్కు పూజ భక్తులు అంటే చాలా ఇంట్రెస్ట్, బాగా చేస్తాడు. చాలా బాగుంది. చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. మా వీడియోస్ మాత్రం ఎంతవరకు వెళ్తుందో మీరు కూడా మీకు నచ్చితే నాకు కామెంట్ పెట్టండి. కామెంట్స్ మాత్రం పెట్టడం ఖచ్చితంగా మర్చిపోవద్దు. నా వీడియోస్ ఎంత దూరం వెళ్తుందో, మా వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. ఓకేనా? Bye bye. Last ending వరకు మాత్రం చూడండి, అది మాత్రం మర్చిపోవద్దు.